Welcome to MGTV. Transport కంపెనీలో తన భర్త ఉద్యోగం చేస్తూ మృతి చెందినప్పుడు ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చిన కంపెనీ వ్యక్తులు ఇప్పుడు ఉద్యోగం లేదు, ఏం లేదు, మీకు దిక్కున్న చోట చెప్పుకుంటూ వేధింపులకు గురి చేస్తున్నారు అంటున్న మహిళ.
చనిపోయిన వ్యక్తి కుమారుడికి ఉద్యోగం ఇప్పించి కుటుంబానికి కంపెనీ తరపున సహాయ సహకారాలు అందిస్తానని చెప్పిన ఆ వ్యక్తి ఇప్పుడు కంపెనీపై అధికారులతో మాట్లాడించేందుకు సైతం ముందుకు రావడం లేదని ఆరోపణ. సమస్యపై ప్రశ్నించేందుకు ఆఫీస్కు వెళ్తే ఆఫీస్ తాళాలు వేసుకుని ఆఫీస్కు రాకుండా తప్పించుకు తిరుగుతున్నారంటూ ఆరోపిస్తున్న బాధిత మహిళ. ఆఫీస్ వద్ద ధర్నాకు యత్నించగా అపరిచిత వ్యక్తిని పంపించాను, బెదిరిస్తున్నాడని, దాడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న బాధితులు. కుటుంబంలో పెద్ద దిక్కును కోల్పోయి పిల్లలను చదివించుకునేందుకు, పెంచుకునేందుకు సతమతమవుతున్న మహిళను ఇబ్బందులకు గురి చేస్తే సహించమంటున్న మహిళా సంఘాలు. కంపెనీ యాజమాన్యం స్పందించి బాధిత మహిళ కుటుంబానికి న్యాయం చేయకపోతే కుటుంబానికి న్యాయం జరిగే వరకు పోరాడతామంటున్న మహిళా సంఘాలు.
జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను చుట్టూ తిరుగుతూనే ఉన్నా, ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా. నేను చేసి పెడతాను, ఇవాళ నేను మెయిల్ పంపించాను, కానీ అక్కడి నుంచి నాకు జవాబు రాలేదు. మీరు వెయిట్ చేయండి, మీకు కాల్ చేస్తానని చెప్పి రోజు అంటూనే ఉన్నారు. ఫోన్లో అంతే అంటున్నారు, ఆఫీస్కి వచ్చినా అంతే అంటున్నారు. మొన్న మాత్రం మామూలుగా వచ్చి అడిగిన, ఏంటండి అసలు మీరే అప్పటి నుంచి ఇంకా మెయిల్ మీకు రావట్లేదా అంటే, నేను మాట్లాడానండి, నా అందరి ముందు మాట్లాడాను, వాళ్ళు మీకు ఏమి ఇవ్వరంట, మీకు ఓన్లీ PF డబ్బులు, గ్రాడ్యుయేటీ డబ్బులే వస్తాయి, మా కంపెనీ తరపు నుంచి ఏమి రాదు అని చెప్పేసి ఇప్పుడు నిలదీసి చెప్తున్నారు. ఇప్పుడు నాకు న్యాయం ఎలా జరగాలి చెప్పండి? నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, చదువుతున్నారు, వాళ్ళకి ఫీజు కూడా కట్టుకోలేకపోతున్నాను నేను. ఇవాళ 3 రోజులు పెట్టి ఇక్కడ కూర్చున్నా కానీ ఒక అనిల్ అనే ఎవరు నాకు ముక్కు మొహం తెలియని ఆయన వచ్చి రోడ్డు మీద ఈడ్చి తంతానని చెప్పి బెదిరించిపోయింది ఇప్పుడిప్పుడే. అసలు న్యాయం జరగాలండి, నాకు న్యాయం చేయించండి.
పేరు చెప్పాలి, పేరు చెప్పండి, దిశ పేరు చెప్పండి. దిశ హెల్పర్ ఫౌండేషన్ నుంచి మేము మహిళలుగా పనిచేస్తున్నాము. అందులో నెంబర్స్ ఈ మహిళ కోసం మేము సపోర్ట్ చేయాలని మేము వచ్చాము ముందుకి. ఈ కుటుంబాన్ని రోడ్డు మీద పడేసిన వాళ్ళు కొంచెం పెద్ద మనసు చేసుకొని సాయం చేస్తే మంచిదని మేము కోరుకుంటున్నాం. మహిళ.